నమస్తే friends, welcome back to my channel It's Me Rose Vlogs. ఈరోజు అయితే నేను ఒక మంచి యూస్ఫుల్ వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బేసిక్గా ఎందుకు స్టార్ట్ చేశానంటే ఒక టూ మంత్స్ నుంచి అయితే నేను కంటిన్యూగా మెయింటైన్ చేస్తున్నానండి. ఒక కొత్త హ్యాబిట్ అనే చెప్పాలి. ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ అని చెప్తున్నానంటే, మామూలుగా నాకు ఫుడ్ తీసుకున్నప్పుడు టిఫిన్, లంచ్ తర్వాత మధ్యలో వాటర్ తాగడం అనేది అసలు చాలా తక్కువ అండి. చాలా తక్కువ వాటర్ ఇంటేక్ అనేది. దానివల్ల అనేది చాలా బాడీకి డీహైడ్రేషన్ అయిపోవడము, స్కిన్ అంతా డ్రై అయిపోవడము, ఇంకా మనకి డైజెషన్ ప్రాబ్లం వస్తుంది, ఇంకా చాలా రకాలండి. ఇప్పుడు బాడీ అనేది సెవెంటీ పర్సెంట్ ఆఫ్ వాటర్తోనే ఉంటుంది. అలాంటిది మనం రెగ్యులర్గా వాటర్ అనేది ఎంత ఎక్కువ తీసుకుంటే అంత మంచిది. అలా నాలాగా అలవాటు లేదు అనుకోండి, చాలా చాలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయినా కూడా అవి మనకి ఏమంటారు కంటిన్యూషన్ అయిపోతున్న కొద్దీ వాటి వల్ల వచ్చే ఎఫెక్ట్ అనేది మనకి ఎప్పటికైనా ప్రాబ్లమే అనిపిస్తుంది. కాబట్టి సో ఇలాంటి చిన్న చిన్న హ్యాబిట్స్ అనేవి మనం మన లైఫ్ స్టైల్లో యాడ్ చేసుకున్నామంటే హ్యాపీగా ఉంటుందండి. మనం దీనికోసం ఎక్స్ట్రా ఏం వర్క్ చేయాల్సిన అవసరం లేదు. అలాగని కొత్త కొత్తగా ఏవి అవసరం లేదు. మన కిచెన్లో ఉండేవి మనం ఏవైతే రెగ్యులర్గా తీసుకునే వాటితోనే నార్మల్గా ఇప్పుడు వాటర్ అనుకోండి, ఎక్కువ తాగినా లేదంటే వెంట వెంటనే తాగినా కొంచెం కడుపులో తిప్పినట్టుగా వికారంగా కూడా అనిపిస్తుంది ఎక్కువ వాటర్ తీసుకున్నప్పుడు, అలవాటు లేకపోతే. అలా కాకుండా ఇలా కొంచెం కలర్ఫుల్గా చిన్న చిన్న వెజిటబుల్స్ లాంటివి కానీ లేదంటే ఫ్రూట్స్ ఇలాంటివి యాడ్ చేస్తూ వాటర్ తీసుకున్నామనుకోండి, మనకి కొంచెం చూసినప్పుడల్లా గుర్తొస్తుంది తాగడానికి. అలాగే బాడీకి కూడా రీఫ్రెషింగ్గా ఉంటుందండి. ఇది సమ్మర్కి అయితే స్పెషల్గా ఎక్కువ వాటరు నార్మల్గా ప్లెయిన్ వాటర్ కంటే ఇలా డీటాక్స్ చేసిన వాటర్ కానీ వెజిటబుల్స్, ఫ్రూట్స్ యాడ్ చేసిన వాటర్ తీసుకోవడం వల్ల బాడీకి హైడ్రేషన్ అందుతుంది. అలాగే స్కిన్ అనేది చాలా గ్లో అవుతుందండి. బేసిక్గా వాటర్ మనం ఎంత ఎక్కువ తీసుకుంటే మన స్కిన్ అంత బాగుంటుంది. లోపల నుంచి మన స్కిన్ని క్లెన్స్ చేసినట్టు అవుతుంది. అలాగే బాడీ కూడా క్లీనప్ అయిపోతుంది. కాబట్టి ఎప్పుడు మన మనసుకు నచ్చిన ఫుడ్డే కాదు, అప్పుడప్పుడు ఇలా బాడీకి నచ్చిన చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకొని హ్యాపీగా లైఫ్ అయితే లీడ్ చేయొచ్చండి. నేనైతే ఇది ఒక టూ మంత్స్ నుంచి స్టార్ట్ చేశాను. మధ్యలో మధ్యలో స్కిప్ అయిపోతున్నా కూడా యా కంటిన్యూ అయితే చేస్తున్నానండి. ఇది నాతో పాటు ఇంట్లో వాళ్ళందరూ తాగుతున్నారు. ఎస్పెషల్గా ఇందులో నేను చియా సీడ్స్ యాడ్ చేయడం వల్ల పిల్లలకి అదొక ఎగ్జైట్మెంట్ లాగా ఉండి నాని కొంచెం అవి బబుల్ బబుల్గా స్టార్ట్ అవుతాయి కదా, సో దానికోసమని పిల్లలు కూడా తాగుతున్నారు. ఒక విషయం ఏంటంటే ఓన్లీ పెద్దవాళ్ళు తాగే వాళ్ళు అనుకోండి, లెమన్ని ఇలా స్లైసెస్ లాగా యాడ్ చేసుకున్నా పర్వాలేదు. కానీ ఇది చిన్నపిల్లలు అనుకోండి, లెమన్ స్లైసెస్ కంటే జ్యూస్ లాగా వేస్తే బెటరు. ఎందుకంటే స్లైస్ వేసినప్పుడు కొంచెం వగరు అనేది తెలుస్తుందండి. ఇలా త్రీ ఫోర్ అవర్స్ మనం అలా వాటిని వదిలేసి డ్రింక్ చేసామంటే చాలా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే పెద్దగా ఏం వేరియేషన్ అదేం తెలియదు. లెమన్ వేసినప్పుడు కొంచెం పుల్ల పుల్లగా అనిపిస్తుంది. మీకు అలా నచ్చని వాళ్ళు కొంచెం సాల్ట్ కానీ లేదు అంటే హనీ కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇది రెగ్యులర్గా వాటర్ లాగే తాగాలని డిసైడ్ అయినా కాబట్టి ఇంకా ఎక్స్ట్రా ఏం యాడ్ చేయనండి. బేసిక్గా అన్నీ జనరల్గా లెమన్ అయి అలాగే సినమన్ పౌడర్ కానీ మింట్ ఇలా మనకి జింజర్ ఇవన్నీ మనకు రెగ్యులర్గా తీసుకునేవే అండి. ఇలా మనం వాటర్లో వాటిని సోక్ చేసి తీసుకోవడం వల్ల మినరల్స్ కావచ్చు, లేదంటే వాటికి సంబంధించిన ఫ్లేవర్స్ ఇవన్నీ వాటర్లో మంచిగా డిజాల్వ్ అయి ఉంటాయి కాబట్టి బాడీని రీఫ్రెష్ చేయడానికి, ఎక్సెస్గా బయట కొనే జ్యూసులు డ్రింక్స్కి రీప్లేస్మెంట్గా దీన్ని మనం తయారు చేసుకోవచ్చండి. ఇంకొకటి ఇదైతే లాస్ట్ వన్ నా ఫేవరెట్ అండి. ఇది నేను ఓవర్ నైట్ కూడా సోక్ చేసి తీసుకుంటాను అప్పుడప్పుడు, చాలా చాలా బాగుంటుంది. దీనికి మాత్రం ఒక డిఫరెంట్ ఫ్లేవర్, మంచి మైల్డ్ టేస్ట్ కూడా ఉంటుందండి. ఈ డ్రింక్ అయితే నాకు చాలా చాలా ఇష్టము. ఇలా మనకి కిచెన్లో ఉన్న వాటితోని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల బాడీలో ఉన్న ఆ వేస్టేజ్ అయితే ఏదైతుందో ఈజీగా క్లెన్స్ అయిపోతుందండి. చాలా మూడీగా ఉన్నప్పుడు రిఫ్రెష్మెంట్ అనిపిస్తుంది. మన లివర్ ఎలా అయితే బ్లడ్ని ప్యూరిఫై చేస్తుందో ఇలా నార్మల్ వాటర్ కాకుండా ఈ డిటాక్స్ వాటర్ అనేది అలవాటు చేసుకొని హెల్తీగా అయితే ఉండొచ్చండి. ఇది పిల్లలు కూడా తాగొచ్చు. సమ్మర్లో, వింటర్లో అయితే ఇంకా మనం వాటర్ ఇంటేక్ తక్కువగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలాంటి డ్రింక్స్ తీసుకుంటే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి బాడీ హైడ్రేషన్కి. ఇంకా వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు కూడా నార్మల్ వాటర్ కంటే ఇలాంటి వాటర్ అయితే ఎక్కువ ఎక్కువ కన్జంప్షన్ చేయొచ్చు, అలాగే హెల్తీగా ఉండొచ్చండి. సో లైట్ కలర్ కూడా యాడ్ అయింది చూసారా. ఇలా ఒకటే అనే కాదు, ఇంకా మనం ఫ్రూట్స్ వేటితోని చేసుకోవచ్చో కూడా నేను ఫర్దర్గా ఇంకొక వీడియో అయితే పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే మీరు కూడా ఈ చిన్న లిటిల్ బిట్ హ్యాబిట్ని అలవాటు చేసుకోండి. స్టే సేఫ్ అండ్ హెల్దీ అండి. మా ఇంట్లో అయితే మా వారు కూడా అస్సలు వాటరే తాగరు, ఫుడ్ తిన్నప్పుడు మాత్రమే. సో ఇలా చేసినప్పుడు నేనైతే ఫోర్స్గా మేము తాగినప్పుడల్లా కొన్ని కొన్ని తనకి కూడా ఇచ్చేస్తున్నా కాబట్టి ఇప్పుడైతే అందరం తాగుతున్నాం. దీనివల్ల ఎంత బెనిఫిట్ అయిందో తెలియదు కానీ యా ఒక కొత్త అలవాటు అయితే ఇంట్లో ఇంట్రడ్యూస్ చేసిన అనే ఫీల్ అయితే నాకు ఉంది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.